Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల రాగి బర్ఫీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ బర్ఫీని ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? స్టవ్ వెలిగించి అవిసె గింజలను ఫ్రై చేయడం కోసం కళాయిని పెట్టుకొని అరకప్పు అవిసె గింజలను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. అవిసె గింజలను ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. లో ఫ్లేమ్లో కాస్త చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని బౌల్లోకి తీసుకోండి. అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. కాజును మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో 1 కప్పు వరకు రాగి పిండిని వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. పిండిని ఫ్రై చేయడం నిమిషాలలో చెప్పాలంటే లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. రాగి పిండి చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. రాగి పిండిని మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే కప్పుతో 1 కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ని వేసి బెల్లం కరిగేంత వరకు లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన 3 ఇలాచీలను వేసి లో ఫ్లేమ్లో 5 నిమిషాల వరకు మరగనివ్వండి. మనం చేసే అవిసె గింజల రాగి బర్ఫీకి ఎటువంటి పాకము అవసరం లేదు. బెల్లం రసం ఇలా 5 నిమిషాలు మసిలితే సరిపోతుంది. ఇలా మసులుతున్న బెల్లం రసంలోనికి ఫ్రై చేసి పెట్టిన అవిసె గింజలు, ఫ్రై చేసి పెట్టిన రాగి పిండి, ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ను వేసి బెల్లం రసం రాగి పిండి కలిసేలా బాగా కలపండి. రాగి పిండి బెల్లం పాకం చక్కగా కలిసిన తర్వాత 1 స్పూన్ నెయ్యిని వేసి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి పాకం దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. పాకం పర్ఫెక్ట్గా రెడీ అయిందని తెలుసుకోవడానికి ఇలా కలుపుతూ ఉన్నప్పుడే పిండి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పాకం గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారనివ్వండి. పాకం పూర్తిగా చల్లారిన తర్వాత చేతికి నెయ్యిని అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ లడ్డూల్లా చుట్టుకొని అరిచేతిలో పెట్టి కాస్త ప్రెస్ చేశారంటే ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల బర్ఫీ రెడీ.
ఇదే విధంగా మిగిలిన పిండి మొత్తాన్ని బర్ఫీల్లా ప్రిపేర్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అవిసె గింజల రాగి బర్ఫీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూశారు కదూ. ఈ రాగి బర్ఫీని తినడం వలన రాగి పిండి శరీరంలోని వేడిని తీసేసి శరీరానికి చల్లదనాన్ని అందిస్తుంది. అవిసె గింజలను తినడం వలన హెయిర్ గ్రోత్, వెయిట్ లాస్ వంటి చాలా ఉపయోగాలున్నాయి. ఈ రెండిటి కాంబినేషన్ షుగర్ లేకుండా బెల్లంతో చేసిన ఈ బర్ఫీని వారానికి ఒకసారైనా ఇలా చేశారంటే అవిసె గింజలు, రాగి పిండి నచ్చని వాళ్ళైనా ఇలా చేసి పెట్టారంటే ఒక్క బర్ఫీ కూడా మిగలకుండా తినేస్తారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.